Hi viewers, welcome to R K property service. ఈరోజు మీకోసం అయితే ఒక ఆరు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. మనకి చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్తో ఉందండి. మనకి ఇది టోటల్గా రోడ్ ఫేస్ వచ్చేసి మూడు వందల ఫీట్ల దాకా వస్తుంది. మూడు నుంచి నాలుగు వందలు వస్తుంది, అక్కడ వరకు వస్తుంది చెట్ల వరకు. మనకి కడిలేసి జాలితో ఉంది. ఇది సైట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్లో గేట్ కూడా ఇచ్చారు. మనకు దీంట్లో సపరేట్గా ట్రాన్స్ఫారం ఉంది. కరెంటు ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇది మనకి విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్ అండి. మనకి మండల్ టౌన్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక పది కిలోమీటర్ వస్తుంది. ఇది ఎంట్రన్స్. ఇది మనకి ఇది పవర్ అవుతుంది, సపరేట్గా పవర్ అవుతుంది. ఇందులో మనకి రెండు బోర్లు అయితే ఉన్నాయి. ఇది మనకి రూమ్ ఉంది. ఫస్ట్ బోర్ ఇక్కడ ఉంది. మనకి అటు వరి పొలం పెట్టారు మొత్తం. అక్కడ టేక్ చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరి చెట్లు ఇట్లా మన దాంట్లోకి వస్తాయి అవన్నీ. చుట్టూ బౌండరీ వాల్స్ వేసి ఫిక్స్ చేసి ఉంది. మనకి ఇందులో మామిడి తోటకైతే చాలా బాగా పనిచేస్తుంది సైట్ ఇది. ఎందుకంటే వాటర్ కూడా ప్రాబ్లం లేదు, వాటర్ ఫుల్ ఉంది. ప్రజెంట్ ఈ బోర్ రన్నింగ్లో ఉంది. ఇంకొక బోర్ అయితే మోటార్ లేదు, రిపేర్ అయితే రిపేర్కి ఇచ్చారంట. చుట్టూ మనకు తోటలు అయితే ఉన్నాయి. మనకి డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక వన్ కిలోమీటర్ వస్తుంది. మనకి జనగాం టు సూర్యాపేట హైవే నుంచి ఇక్కడ వరకు ఐదు కిలోమీటర్ వస్తుంది. మంచి రెడ్ సాయిల్లో ఉంది సైటు. కల్టివేషన్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనకి చుట్టూ కారు వెళ్ళడానికి చేసుకున్నాడు. ఇది ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది సైటు, మంచి బాక్స్ టైప్లో ఉంది. మనకి రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి ముప్పై మూడు లక్షలు అయితే చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది.
ఇందులో మనకు వర్క్ ఏం లేదు. కడీలు, జాలి అండ్ రూము, బోర్ వాటర్ కూడా ఉంది. మనకి మామిడి తోటకైతే అన్నీ ఉన్నాయి. డైరెక్ట్ మనం తోట తెచ్చుకొని మనం చెట్లు తెచ్చుకొని పెట్టుకోవడం ఉంటుంది. ఇది మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి, జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు అయితే ముప్పై కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే వంద కిలోమీటర్ లోపే వస్తుంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్లో ఉంది. దీనికి డిజిటల్ పాస్బుక్ అయితే ఉంది. రైతు బంధు కూడా పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ అయితే పైన ఉంటుంది. పైన నెంబర్కి అయితే కాల్ చేయండి.